Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో పరిచయం అక్కర్లేని పేరు, Congress party fire brand, Aryavysya corporation chairman Kalva Sujatha గారితో ఉన్నాము. ఎలక్షన్స్ ఉన్నాయనే, అంటే ఇటు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, త్వరలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. వాటి కోసమే ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నారు ప్రతిపక్షాలు. ఏం చెప్తారు వాళ్ళకు, బీఆర్ఎస్ కి బీజేపీకి?
పనిలేని వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, ఖాళీ కూర్చున్న వాళ్ళకి అవి తప్పించి ఇంకేం వస్తాయి మాటలు. మేము ఎప్పటి నుంచో ఎలక్షన్ అంటున్నాం, ఇప్పుడు ఏమైనా కొత్తగా ఎలక్షన్ అంటున్నామా? గత మొన్న కూడా ఒక రెండు నెలల కింద కూడా నోటిఫికేషన్ వస్తుంది అన్నాము, నోటిఫికేషన్ రాలేదు, ఆల్రెడీ డిక్లేర్ కూడా చేసారు అవుతుంది అని. కానీ అయ్యాలనుకుంటే అంతకుముందు కూడా ఇస్తుంటాం కదా. అసలు ఇప్పుడు తయారైంది మనం కోటి చీరలు ఆర్డర్ పెట్టినాం, అందులో అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే తయారైనాయి, ఇంకా ముప్పై ఐదు లక్షల చీరలు తయారయ్యేటివి ఉన్నాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాల మట్టుకు అంటే ఇప్పుడు అరవై ఐదు లక్షల్లో సగం హైదరాబాద్ ఇచ్చి మిగతా సగం పూర్తి హైదరాబాద్ ఇచ్చి సగం దాన్ని రూరల్లో పంచలేం కదా, ఇస్తే ఏటో ఒక దగ్గర పూర్తి అవ్వాలి. కాబట్టి అరవై ఐదు లక్షలు గ్రామీణ ప్రాంతాలకు సరిపోతాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలకు ఆ చీరల్ని పంపిణీ చేసి మహిళా దినోత్సవం వచ్చేసరికి హైదరాబాద్ పూర్తిగా నగరం అంతా పంచాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. నేను అడుగుతా, మార్చిలో ఏమైనా హైదరాబాద్ ఎలక్షన్లు వచ్చేటున్నాయా? ఫిబ్రవరిలో వచ్చేటున్నాయా? జనవరిలో వచ్చేటున్నాయా? అట్లా లెక్క తీస్తే నువ్వు అట్లనే కావాలి కదా మీరు అన్న లెక్క ప్రకారం అయితే. మరి ఉమెన్స్ డేకి ఇంకా అప్పటికి మున్సిపల్ ఎన్నికలు ఏం రావు మీరు అనుకున్నంత ఈజీగా. మీరు ఏది పడితే అది నోటికొచ్చినట్లా, నోటికి అడ్డు అదుపు లేదు, నరం లేదు నాలుకకి అన్నట్ల ఇష్టం వచ్చినట్లా మాట్లాడతారు. పండక్కి ఇస్తే ఇయ్యి ఇస్తేనేమో ఇందిరమ్మ పేరు మీద భర్త చచ్చిపోయినట్టు ఆమె పేరు మీద ఎట్లిస్తారు మీరు? ఆ ఆడపడుచుల పేరు బతుకమ్మ పండగ సందర్భంగా అట్టెట్టిస్తారు అని ఆ రోజు ఆ రోజు ఇద్దామని, ఆ రోజు కూడా సగం పంపిణీ చేసి సగం చేయకుండా ఉండొద్దు అని వదిలేసినాం అప్పుడు. ఇప్పుడు మేము ఒక నాణ్యమైన చీరలు తెలంగాణ నేతన్నల చేత, అంటే అంత కెపాసిటీ ఇప్పుడు కోటి చీరలు తయారు చేసేటంత ఒక్క రోజులో ఇచ్చేటంత కెపాసిటీ లేదు కాబట్టి అరవై ఐదు వేల చీరల్ని ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల చీరల్ని తయారు చేసారు, అవి పంపిణీ చేస్తున్నాం. తయారైన చీరల్ని అట్లనే పెట్టుకొని కూర్చోవాలా? ఇప్పుడు ఎన్నికల కూడా ఇప్పుడు వచ్చింది, ఈ రోజు నిన్న వచ్చింది, కానీ మేము పదిహేను రోజుల నుంచి చెప్తున్నాం కదా ఇస్తాం ఇందిరమ్మ చీరలని. అట్లా అనుకుంటే మూడు నెలల నుంచి ఎలక్షన్లు వస్తూనే వస్తూనే అంటున్నాం. ఆ రోజు ఇచ్చినా మీరు ఇదే మాట్లాడుతుంటారు, ఈ రోజు ఇచ్చినా అదే మాట. ఎప్పటికైనా కూడా పనిలేనోనికి మాటలు వస్తాయి, పనున్నోనికి మాటలు రావు. తెలంగాణ ప్రజలు ముడి మీద దాన్ని నడి మీద దాన్ని నడ్డి రొగ్గొట్టిరు కాబట్టి ఇప్పుడు గా మాటలు తప్పించి ఇంకేం మిగలలేదు, అవే మాట్లాడతారు.
చీరలు ఒక యూనిఫామ్ లాగున్నవి అని అంటే అంగన్వాడీ వాళ్ళకి ఎట్లా గతంలో అయితే చీరలు యూనిఫామ్ లాగున్నాయో అట్లనే అన్ని ఒకటే కలర్ లో యూనిఫామ్ లాగున్నాయి. అలాగే క్వాలిటీ గురించి కూడా డౌట్ పడుతున్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డౌట్ వాళ్ళకున్నదేమో కానీ కట్టుకున్నటువంటి మహిళలకు లేదు. ఎంతో ఆనందంగా ఉన్నారు. మా ఇంటికి అన్న తెచ్చిస్తే చీర ఎట్లా ఉంటుందో అట్లా సోదరునిలాగా, ఒక తోబుట్టులాగా, కుటుంబ పెద్దలాగా అన్న రేవంత్ అన్న ఇచ్చిన చీరలు కట్టుకొని ఆనందంగా ఉన్నటువంటి మహిళల్లో కళ్ళల్లో ఆనందం చూసి తట్టుకోలేనటువంటి దుర్మార్గులు వీళ్ళు. కళ్ళు కబోదులు ఎత్తుకపోతున్నాయి. ఆ క్వాలిటీకి కావాలనంటే మీకు కూడా తెచ్చిస్తాము, చూసుకోండి. మా ముఖ్యమంత్రి గారు క్లియర్ గా చెప్పారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మహిళా మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరు కట్టుకోవాలి ఆ చీరలు అని చెప్పిండు. మేము కూడా కట్టుకున్నాం కదా, మా మా మహిళలు కట్టుకున్నారు, నేను కూడా కట్టుకుంటా చీర. అట్లా అని కాదు కానీ ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ లేదని నీకు సిగ్గులేదా వీళ్ళకు అని అంటున్నా నేను. చూసిండ్రా అసలు చీరను ముట్టుకొని చూసిండ్రా? ఆ క్వాలిటీని టెస్ట్ చేసిండ్రా మీరు? మీరు ఇచ్చినటువంటి అవి ఏమంటారు ఆ జార్జెట్ చీరలు కూడా కావు, దాన్ని ఏమంటారో ఏమో నాకు గుర్తులేదు, కానీ ఏడుకో గాడికి ఏడుకో పోయి గుజరాత్ పోయి తీసుకొని వచ్చారు మీరు. తెలంగాణలోనేమో కార్మికులకు మొత్తం బొంద పెట్టిండ్రు, చేనేత కార్మికులకు. ఈ రోజు మేము వాళ్ళతో తయారు చేయించిన చీరలు ఇవి. తెలంగాణలో అచ్చమైన తెలంగాణ నేతన్నల చేత తయారు చేయించినటువంటి చీరలు, నాణ్యమైన చీరలు. ఇంకోటి నువ్వు యూనిఫామ్ గా అంటున్నావు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలి అంటున్నారు. ఆ కోటీశ్వర ఎవరైతే కోటి మంది మహిళలు ఉన్నారో అందులో బీపీఎల్ కి బీపీఎల్ లెవెల్లో ఉన్నటువంటి మహిళలు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండాలి. ఒకళ్ళకి తేడా ఒకళ్ళకి ఎక్కువ తక్కువ చూడొద్దు. అరవై ఐదు లక్షల మంది మహిళలు ఆల్రెడీ గ్రూప్ గ్రూప్లలో సంఘాలలో ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయితే అందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆదర్శంగా ఉండాలి తెలంగాణ ప్రపంచ స్థాయిలో అని ముఖ్యమంత్రి గారు కంటున్న కలల్లో భాగంగా అందరూ ఒక కుటుంబ సభ్యులాగా నాకు ఈ కలర్ వచ్చే నాకు నచ్చలేదు, నీకు ఈ కలర్ వచ్చే నీకు నచ్చలేదు అనకుండా అందరికీ ఒకే రకంగా పది సార్లు టెస్ట్ చేయించి నాణ్యత, క్వాలిటీ, కలర్ అన్ని చూసినటువంటి మా అంటే ముఖ్యమంత్రి గారు తెప్పించుకొని స్వయానా చూసినటువంటి చీరలు అవి. దానికి మీరు పేర్లు పెడుతున్నారంటే మీరు దేనికి పేర్లు పెట్టరు? ఇంకా తినే అన్నం కాడి నుంచి అన్నిటికీ పేర్లు పెడతారు. మీ బతుకులకి మీరు ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతే, సన్న బియ్యం ఇవ్వకపోతే, నాణ్యమైన కట్టడం కూడా గతి లేకపాయే, కాళేశ్వరం చక్కగా కట్టలేదు. మిమ్మల్ని ఎవరన్నా లెక్కలకు తీసుకునేటట్టున్నారా తెలంగాణ ప్రజలు ఈరోజు? కాబట్టి మూసుకొని కూర్చుంటే మంచిది. అవసరమైనప్పుడు కరెక్ట్ ప్రశ్నలు వేయండి. మీరు ప్రతిపక్షాల్లో ఉన్నారు కానీ అన్నిటికీ ప్రశ్నలు వేస్తాం, అన్నిటికీ తప్పులు పడతాం అని అంటే చీరలు కట్టుకున్న మహిళలే నడుము నడుము చెక్కి మరీ మేము మీకు జవాబు చెప్తారు, నడుముకు చీర కొంగు చెక్కి.
సర్పంచ్ ఎలక్షన్ కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మహిళలకు ఎక్కువగా రెండు మూడు మొత్తం మూడు విడతలకి ఎలక్షన్ జరగబోతుంది. మొత్తం పెద్ద మొత్తంలో ఎక్కువ మహిళలకు పెద్ద పీట వేసినట్టున్నారు. కానీ బీసీలకు పదిహేడు శాతమే రిజర్వేషన్ సీట్లలో కల్పించినట్టు తెలుస్తుంది. మరి ఏం చెప్తారు బీసీలకి?
మీరు ఎప్పుడు చూసినా ఇంకా ఎక్కడ కేటాయించారు? రిజర్వేషన్ కేటాయించలేదు కదా ఇంకా.
అంటే ఆ మండలాల వారీగా జిల్లాల వారీగా పదిహేడు పర్సెంటే కనిపిస్తుంది స్టేట్ మొత్తం బీసీలకి.
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో రిజర్వేషన్ అనేది తక్కువ ఉంటది. సర్పంచ్ ఎన్నికలు అని అంటే అందరూ కూడా పార్టీ గుర్తు మీద గెలిచే వాళ్ళు ఉండరు, పార్టీ గుర్తు ఉండదు. కాబట్టి దీనికి రిజర్వేషన్ అప్లికేషన్ ఫుల్ ఉంటదని నేనైతే అనుకోను. ఎందుకంటే అభ్యర్థిని సెలెక్ట్ చేసుకొని అందరికి నచ్చినటువంటి వ్యక్తిని ఒక సొంత గుర్తు మీద నిలబెట్టేటటువంటి ఎన్నికలు ఇవి.
ప్రభుత్వము పార్టీలు సపోర్ట్ చేస్తాయి అంతే, వాళ్ళ బలపరుస్తాయి వ్యక్తుల్ని, కానీ పూర్తి స్థాయిలో రిజర్వేషన్ ఇచ్చి తన క్యాండిడేట్ అని నిలబెట్టేటటువంటి అవకాశం సర్పంచ్లకు ఉండదు. మేము రాబోయే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో గవర్నమెంట్ రిజర్వేషన్ కల్పించకపోయినా పార్టీ పరంగా రిజర్వేషన్ ఇందులో ఇస్తాం. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వ పరంగా రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీల ఎన్నికలలో తప్పకుండా రిజర్వేషన్ తోనే పోతాము అని మేము నిర్ణయించుకున్నాము.
మహిళలకు ఎందుకు ఎక్కువ సీట్లు కేటాయించడం జరిగింది సర్పంచ్ ఎన్నికలు?
ఇవ్వాలి, ఇంటిని ఇంటిని చక్కదిద్దినటువంటి మహిళ సమాజాన్ని కూడా చక్కదిద్దగలుగుతది అని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక కుటుంబం మహిళ ఎంత చక్కగా నడిపిస్తుందో సమాజాన్ని కూడా నడిపించే శక్తి మహిళకు ఉంటది. అవకాశం ఎందుకు ఇయ్యొద్దు ఇయ్యొద్దా? Why not women?
అలాగే ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక రాబోతుంది అని వార్తలు వస్తున్నాయి, ఏమంటారు? ఖైరతాబాద్ లో కూడా కాంగ్రెస్ జెండానే ఎగురుతుందా?
కోర్టు పరిధిలో ఉన్నటువంటి లెక్క గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అయినా ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది.